నిజం చెప్తున్నా, లైఫ్లో ఒక్క రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు. నేను వేరే ఒక డాన్స్ షో చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయడం నేను చేయలేను. సో నేను I know, కానీ
అందుకనే డిసప్పాయింట్ అయ్యాం మేము. పృథ్వీతో.
సో అదే నేను అండ్ నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్నీ చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయిల పాటలకే డాన్స్ చేసా. మీకు తెలుసు that only graceful డాన్స్కి ఇలాంటి సాంగ్స్కి డాన్స్ చేస్తాను. సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేసేదాన్ని. I'm really sorry. కానీ నేను డాన్స్ చేయనప్పుడు మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి. నేను ఊరికే ఏదో డాన్స్ చేయాలని డాన్స్ చేయను. అది మీకు కూడా అనిపిస్తుంది.
ఊరికే అలా చేసిన.
అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే నాకు ఎప్పుడు అనిపించింది అప్పుడే డాన్స్ చేశాను. విష్ణు అక్క చింపేస్తుంది కదా,
అబ్బా.
ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ అంతే ఆమె కాంటెంట్ అది. చెప్పా ఇప్పుడే నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big బాస్లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా. పృథ్వీ ముందు 3 వీక్స్లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So he's playing amazingly.